హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ కెరీర్ గురించి యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ పంపించిందో చూద్దామండి. కెరీర్ విషయంలో ఎవరో మిమ్మల్ని మోసం చేస్తున్నట్టు లేదంటే నిజం దాచినట్లు కనిపిస్తుందండి. మీ చుట్టూ ఉన్న వారిలో ఎవరో ఒకరు వారి నిజమైన ఉద్దేశాన్ని బయట పెట్టడం లేదండి. మీకు మంచి చేస్తానని చెప్పి వారి లోపల వేరే ఆలోచన పెట్టుకొని ఉండొచ్చండి. మీరు నమ్ముతున్న వ్యక్తులు మాటల కంటే చర్యలను గమనిస్తూ ఉండండి. మీరు జాబ్ చేంజ్ చేయటం కానీ ఏదైనా ఇన్వెస్ట్ విషయంలో మీరు తొందరపడకండి. డాక్యుమెంట్స్, ప్రామిసెస్ అన్నింటినీ డబుల్ చెక్ చేసుకుంటూ ఉండండి. అలా చెక్ చేసుకోమని యూనివర్స్ చెప్తున్నారు. మీరు మీ నిజమైన టాలెంట్ని కొన్నిసార్లు హైడ్ చేస్తూ కూడా ఉండవచ్చు అని యూనివర్స్ చెప్తున్నారు. అంటే మీలో ఉన్న భయం వల్ల మీలో ఉన్న టాలెంట్స్ని బయటికి తీసుకురాలేక దాచిపెడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. దానివల్ల కూడా కొంచెం మీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అంటే ఎవరినైనా నమ్మే ముందు మీరు నమ్మకం నమ్మకానికి ముందు నిజాన్ని పరీక్షించండి అని చెప్తున్నారు యూనివర్స్. అందరూ పైకి కనిపించినట్లుగా వారి మనసులో నిజాయితీ ఉండదు అని చెప్పి చెప్తున్నారండి. న్యూ లవ్, కెరీర్లో కొత్త అవకాశం రాబోతుందండి. అంటే కొత్త జాబ్ కానీ, కొత్త రోల్ కానీ, కొత్త స్కిల్స్ కానీ, లేదా పూర్తిగా కొత్త ఫీల్డ్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు అన్నమాట. పాత బాధలు కానీ ఫెయిల్యూర్స్ వల్ల మీరు వెనక్కి తగ్గి ఉండ ఉన్న ఈ కార్డు ఏం చెప్తుందంటే మీరు ఫ్రెష్గా స్టార్ట్ చేయండి, మీరు ఫ్రెష్గా స్టార్ట్ చేయండి అని చెప్తున్నారు. మీలో ఉన్న భయాన్ని వదిలేసి ముందుకు వెళ్తే మీకు గ్రోత్ వస్తుంది అని చెప్తున్నారు. కొత్త దాన్ని అంగీకరిస్తేనే కొత్త ఫలితాలు వస్తాయని చెప్పి చెప్తున్నారండి యూనివర్స్. కెరీర్లో మీరు నిజాన్ని గుర్తించాలి, కొత్త ఆరంభానికి సిద్ధం అవ్వాలి, మాటల కంటే పని ముఖ్యం అని ఫీల్ అవ్వాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకోవాలి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి. Thank you.